పేరు వారాల రాజు. ఈ జనగాం బస్సు ఈ నుంచి అక్కపెల్లిగూడెం ఏం వచ్చినా కూడా ఇది చౌరస్తా, ఈ స్కూల్ దగ్గర ఈడ కనీసం ఇంత వెడల్పుతోటి వెనకట బస్సులు వచ్చినా లేకపోతే పెళ్ళిళ్ళైనా ఏం జరిగినా ఇక్కడ డీసీఎం పెట్టేది. పొగాకు కొనుగోలు కూడా జరిగింది. లారీ వచ్చి ఈడ మినిమం చాలా మంది పొగాకు వచ్చినా కూడా ఈ లారీలు వేసుకొని పంపించే అంత స్థలం ఉండే. ఈడ మినిమం ఒక రెండు మూడు వందల గజాలకు ఎక్కువ కబ్జా గురై ఇది అధికారులు గతంలో సర్పంచ్లకు చెప్పినాం, మేము వార్డు మెంబర్లు ఎవ్వరు కూడా మాకేంది ఓట్ల కోసం ఈ పెద్ద ఫ్యామిలీలు ఉంటాయి, వీళ్ళతో డిస్టర్బ్ అయితే మేము ప్రాబ్లం పడతామని ఎవ్వరు కూడా వెకేట్ చేయకపోవడం వల్ల వాళ్ళు గడికింత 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 ఇంత కబ్జా చేసిండ్రు. ఈ కబ్జా చేయడం వల్ల ఇక్కడ మోరి కట్టడం వల్ల కనీసం కుర్చపల్లి నుంచి వచ్చే వెహికల్ ఇక్కడ టర్న్ టర్న్ కావాలన్నా కూడా ఇబ్బంది అయ్యే కాడికి వచ్చింది. ఆ స్తంభానికి ఎన్నోసార్లు గుద్దుతేమో అని టెన్షన్ పడ్డాం. ఈ నుంచి ఇప్పటి వరకు మరక కనీసం ఒక లారీ వచ్చినా పొగాకు లారీ ఏదైనా వచ్చినా కూడా మర్రకుంట పరిస్థితి ఏర్పడ్డది. దీన్ని ఇంకా మేము ఆపుతా అంటే ఇళ్ళనే వేసి తొక్కిస్తాం, ఇళ్ళనే పోనిస్తాం అది ఇది అని చాలా మంది మమ్మల్ని డిస్కషన్ చేస్తూ ఉన్నారు. ఒక్కరిని నేను ఒక్కరిని ఆయన అడగడం వల్ల తర్వాత ఒకరికొకరు సపోర్ట్ అయ్యి ఇప్పుడు ఇది ఖచ్చితంగా అధికారులు ఎమ్మెల్యే కానీ అందరూ వచ్చి గ్రామ సెక్రటరీ అయితే అసలు వీడికి వచ్చిన దాఖలు లేదు. గతంలో సెక్రటరీ మన ఆర్ఐ కానీ ఎంఆర్ఓ కానీ ఎవ్వరు కూడా ల్యాండ్ ఎక్కడైనా పోని విలేజ్లలో గోడలు మొత్తం వీధుల పంటే కడతా అంటే కూడా వదిలేసుకుంటూ పోతా ఉన్నారు. లోపట ఉన్న వాళ్ళు ఎట్లా పోవాలి? ఈ వెహికల్స్ ఇవన్నీ చాలా ఇబ్బంది అవుతా ఉన్నది. ఇప్పగూడెంలో ప్రతి సీసీ రోడ్డుకు గోడలు అరుగులు మొత్తం ముంగడికి వచ్చేసినాయి. ఇది అధికారులు ఏం పట్టించుకుంటలేరు. కనీసం ఏమన్నా అడిగితే అనామాలు ఇచ్చుడే తప్ప మళ్ళీ దానికి రిపీట్ ఏం ఇవ్వకుండా పోతా ఉన్నారు. ఖచ్చితంగా ఇది వెకేట్ చేసి ఇది బస్ స్టాండ్ రేపు రేపు జనగాము అక్కపెల్లిగూడెం పోయే రోడ్డు కాబట్టి ఇక్కడ బస్ స్టాండ్ ఏర్పాటు చేసేందుకు ఇక్కడ స్థలం కావాలి. ఎవరితోడన్నా మాట్లాడితే కొంచెం అడ్జస్ట్ చేద్దాము, ఇది గవర్నమెంట్ భూమే కదా, పక్క పంట ఉన్నాడు కట్టుకుంటాడు ఏంది అది ఇది అని మాతో మాట్లాడుతూ ఉన్నారు. ఇది భవిష్యత్తులో ఏదో ఏదో మూలకున్నాడు చేస్తాడు, ఇది భవిష్యత్తు ఊర్లే రేపు రేపు చాలా పెద్ద విలేజ్, ఇది పెద్ద బస్ స్టాండ్ ఏర్పాటు చేసుకోవచ్చు మనం. ఇంత పెద్ద స్థలాన్ని వెకేట్ చేయకుండా అడ్జస్ట్ చేస్తే మాత్రం ఎట్టి పరిస్థితులు ఊరుకునేది లేదు. ఈ వాడకట్టలో అందరం కలిసి ఒక్క ముక్త కంఠంతో చెప్తున్నాం, ఈడ ఖచ్చితంగా మాకు పెద్ద బస్ స్టాండ్ ఏర్పడుతుంది, ఆ స్థలాన్ని వెకేట్ చేయాలి.
నా పేరు ఉప్పలయ్య. ఇక్కడ గత ఒక యాభై సంవత్సరాల కింద నుంచి అయినా కూడా అక్కడి వరకు ఖాళీ ప్లేసు ఉండేది. వాళ్ళు ఇల్లు కట్టుకున్నది కూడా వాళ్ళు కొన్న ప్లేస్ నుంచే ఇల్లు కట్టుకోవడం జరిగింది. ఆ తర్వాత ఇక్కడ ఈ ఖాళీ ప్లేసు అప్పుడింత అప్పుడింత ఇక్కడ దాకా షెడ్ వేయడం జరిగింది. ఇప్పుడు గవర్నమెంట్ అభివృద్ధి కార్యక్రమంలో ఇక్కడ మోరి రావడం వల్ల ఈ మోరి కట్టడానికి ఇక్కడికి వస్తే ఆపేసినాము. అయితే ఈడ బస్సు హైదరాబాద్ నుంచి వెళ్ళి బస్సు వచ్చి కూడా ఇక్కడ దిగి తిరిగిపోయేది. ఇప్పుడున్న పరిస్థితులు ఏంటంటే ఇరుకు అవుతుంది. మేమనేది కూడా ఏమనంటే ప్రభుత్వ భూమి ఉంటేనే ఇచ్చిపెట్టమంటున్నాం తప్ప ఆయన కొన్న భూమి అయితే ఇచ్చిపెట్టమంటలేము. ఇక్కడ ఓపెన్గా కావాలంటే ఇక్కడ ఉన్న దీని వరకు కట్ చేసి ఇక్కడ విశాలంగా చేసి అందరికీ ఊరు కూడా బస్సు వచ్చి పోయేటట్టు తిరిగేటట్టు ఇక్కడ ఉండాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాము. అందుకోసమే ఈ పని ఆపినాం. వెంటనే దీని మీద చర్య తీసుకొని ఇది సాఫ్ చేసి ఇక్కడ ఈ అందరికీ సహకరించినట్టు చేయాలని కోరుతా ఉన్నాం. ఎమ్మెల్యే గారినైనా ఇక్కడ అధికారులనైనా దీని మీద ఆలోచించి ఇది చేయాలని కోరుతా ఉన్నాం.
అయితే వీటి జ.
చెప్పరా?